షాలేం రాజు గారిది ఒక వీడియో, ఒక లేడీ కాల్ చేశారు మీకు. మా అమ్మగారు క్యాన్సర్ అండి, షాలేం రాజు గారు చాలా ఉంచేశారని చెప్పి విన్నాను.
అవునవును అవును అవును
అయితే మేము తర్వాత మేము బౌన్స్ బ్యాక్ అయ్యామని చెప్పి ఏదో చెప్పారు ఆవిడ.
అవును.
అయితే మీరు ఒక మాట చెప్పారు, అమ్మ మరి నేను సపోర్ట్ ఇస్తాను, మీరు ఎప్పుడైనా కంప్లైంట్ రైజ్ చేస్తారా అంటే వాళ్ళ కంప్లైంట్కి సిద్ధపడలేదు. ఎందుకంటారు వాళ్ళు ఎందుకు భయపడుతున్నారు కంప్లైంట్ ఇవ్వడానికి? అలాంటి ఘోరాలు దుర్మార్గమైనటువంటి విధానంలో ఏ చర్చిలోనైనా ఎక్కడైనా జరుగుతున్నాయనుకోండి, మీరు ఖండిస్తున్నారు కదా, మీరు ఖండిస్తున్నప్పుడు మేము వస్తాం మీతో పాటు. అలాంటి అరాచకాలని ఖండించటానికి మీరొక్కరే కాదండి, అలాంటి పోరాటం మీరొక్కరే కాదు, మీతో పాటు మా క్రైస్తవ సోదరులు కూడా రావాలి.
ఇప్పుడు అట్లీస్ట్ వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడగలుగుతున్నారు ఈరోజు.
అవును.
ఇప్పుడు దాకా బయటకు వచ్చి మాట్లాడితే కూడా ఏమైద్దో అనే భయంలో ఉన్నవాళ్ళు, సరే ఆ ధైర్యం క్రమక్రమంగా పెరిగితే వాళ్ళు పోరాడే స్థితికి కూడా రావచ్చు. దానికి కూడా కొంత టైం పట్టొచ్చు.
ఓకే.
ఇప్పుడు ఆల్రెడీ కొన్ని చోట్ల కొంతమంది నిలబడి పోరాటం చేస్తున్నారు, వాళ్ళకి మనం సపోర్ట్ చేస్తున్నాం.
అయితే ఇప్పుడు ఇక్కడ మీరు దీనికి ఖచ్చితంగా మీరు వ్యతిరేకం, దీని మీద పోరాడుతున్నారు. మీరు ఎవరైతే మార్కెటింగ్ చేస్తున్నారో, ఎవరైతే టచ్ ద్వారా వారి దగ్గరికి వచ్చినటువంటి రోగాల పోతాయని చెప్పి మభ్యపెట్టి వాళ్ళ ప్రాణాలు పోయినా సరే పట్టించుకోవటం లేదో వారి మీద మీ పోరాటం. అదొకటేనా క్రిస్టియానిటీలో?
అదొక్కటే కాదండి, అనేక రకాల జాడ్యాలలో ఈ స్వస్థతలు, మిరాకిల్స్ పేరుతో జరిగే దోపిడీ, మోసాలు ఒకటి.
కాదండి. అవునండి.
తర్వాత ఇప్పుడు మీరేమంటున్నారు, ప్రలోభ పెట్టి అనేది అసత్యం, ఇష్టపూర్వకంగానే వెళ్తారు అనే విధంగా మీరు చెప్పారు, అవునా?
అవునండి. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఒకటి చెప్పమంటారు?
చెప్పండి.
మీ కంప్లీట్ చేసేయండి, అప్పుడు చెప్తాను.
ఈ వెర్షన్ మీరే కాదు, ఇంకా చాలామంది పాస్టర్లు ఎవరు ఎవరిని ప్రలోభ పెట్టలేరు, ఎవరైనా ఇష్టపూర్వకంగానే వెళ్తారు. ప్రలోభ పెట్టడం అంటే బలవంత పెట్టడం, బలవంతపు మత మార్పిడి అనే పదం వాడుతూ ఉంటారు కొంతమంది మా వాళ్ళు. బలవంతపు మత మార్పిళ్ళు ఉండవు సహజంగా, ప్రలోభ పెట్టి మత మార్పిళ్ళే ఉంటాయి.
అవును, I agree.
బలవంతం అంటే మనకి ఇష్టం లేకపోయినా తోసుకుంటూ వెళ్ళి మత మార్పిడి చేయించడం.
చేయడం
లేదా ప్రలోభ పెట్టడం అంటే ఒక ఆశ పెట్టి, భయపెట్టి, బలహీనతను ఆసరాగా చేసుకుని మత మార్పిడి చేయడం.
భయపెట్టి, అంటే అదే వారికి ఉన్నటువంటి సమస్యలని భయపెట్టి, సమస్యల ద్వారా భయపెట్టి, అంతే కదా భయం అంటే ఇక్కడ.
అవును అవును. అంటే ఆశ, భయం. ప్రలోభ పెట్టడం అంటే ఆశ కలిగించవచ్చు, లేదా వాళ్ళకున్న బలహీనత భయం కూడా కలిగించవచ్చు. ఆశ భయాల మీద ఆధారపడినవి
రాకపోతే మీకు నష్టం జరుగుతుంది.
వస్తే ఈ బెనిఫిట్ ఉంటుంది, రాకపోతే నష్టం ఉంటుంది. ఇలా దీన్ని ప్రలోభ పెట్టడం అంటారు.
రైట్.
అయితే నేను దీన్ని ఎలా మీకు వివరిస్తానంటే, మీరు న్యూస్ పేపర్ చూస్తే ప్రతిరోజు కూడా సైబర్ నేరాలు జరుగుతూ ఉన్నాయి.
అవునండి.
అంటే పలానా చోట మీరు ఇన్వెస్ట్ చేస్తే మీ డబ్బు మీకు అధిక లాభాలు వస్తాయని చెప్పి నమ్మించి కొంతమందితో అక్కడ పెట్టుబడి పెట్టిస్తున్నారు.
అవునండి.
వాళ్ళు లక్షల్లో కోట్లలో పెట్టిన తర్వాత వీళ్ళు మోసపోయారు, వాళ్ళు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేస్తారు, లేకపోతే రెస్పాండ్ అవ్వరు, ఏదో జరిగిద్ది, మేము మోసపోయామని చెప్పి స్టేషన్కి వస్తారు.
డోర్ మూసేస్తున్నారు. అవునండి. అవునండి.
ఇప్పుడు వీళ్ళు డబ్బు అందులో ఇన్వెస్ట్ చేయడం అనేది వీళ్ళు స్పృహలో ఉండి ఇష్టపూర్వకంగానే చేశారు. వీళ్ళు స్పృహలో లేకుండా బుద్ధిపూర్వకంగా కాకుండా ఏదో నిద్రలో వీళ్ళు నిద్రపోతుంటే అలా వెళ్ళిపోలేదు డబ్బులు.
అవును.
వీళ్ళంతటి వీళ్ళే చేశారు. అలాగే ఈ మత మార్పిడికి గురయ్యే వాళ్ళు కూడా తమంతటి తామే బుద్ధిపూర్వకంగా స్పృహలో ఉండే మేము అందులోకి వెళ్తున్నాము అని అనుకోవచ్చు, లేదా వాళ్ళంతటి వాళ్ళే వస్తున్నారు అని వీళ్ళు చూపించవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ సైబర్ నేరం చేసిన వాడు నేనేమన్నా బలవంతం పెట్టానా, నేను గన్ను పెట్టి బెదిరించి డబ్బు ట్రాన్స్ఫర్ చేయమన్నానా?
హ్మ్.
వాడంతటా వాడే పాస్వర్డ్ ఎంటర్ చేసి అకౌంట్ ఓపెన్ చేసి నాకు ట్రాన్స్ఫర్ చేసాడు ఇష్టపూర్వకంగా.
Terms and conditions apply.
మరి నేను క్రైమ్ చేసిన ఎలా అంటారు అని చెప్పి సైబర్ నేరం చేసినవాడు మాట్లాడవచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ వాడు ఏం చేశాడు, ప్రలోభ పెట్టాడు, చీట్ చేశాడు. ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే నీకు లాభాలు వస్తాయని చెప్పి.
అవును.
ఇప్పుడు పాస్టర్లు ఏం చేస్తున్నారు, మీరు ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే అంటే మీ జీవితాన్ని మీ సంస్కృతిని అన్నీ పక్కన పెట్టేసేసి ఇక్కడ కనుక ఇన్వెస్ట్ చేస్తే మీకు లాభాలు వస్తాయి అంటున్నారు. ఇప్పుడు సైబర్ నేరంలో ఇమీడియట్గా తెలిసిపోతుంది, ఒక వారం రోజుల్లోనో 10 రోజుల్లోనో డబ్బు మోసపోయామని.
అవునండి.
ఇక్కడ మోసపోయామని తెలియాలంటే ఎప్పుడు వీళ్ళు చచ్చినా తెలిసింది.
హ్మ్.
మీకు మరణానంతరం స్వర్గమో నరకమో వచ్చిందని చెప్తున్నారు. ఇక్కడ రాకపోతే నరకం.
హ్మ్.
లేదా మొన్న షాలేంరాజు చెప్పాడు, ఇంకెంత 30 ఏళ్ళు, 30 ఏళ్ళలో వేసి వచ్చేస్తాడండి.
హ్మ్. హ్మ్.
అంటే 30 ఏళ్ళు వీళ్ళు వెయిట్ చేయాలి. 30 ఏళ్ళ తర్వాత మోసపోయామని ఎవరిని అడుగుతారు?
హ్మ్. బ్రతికున్న వాళ్ళు చూస్తారు.
అప్పటికి ఎవడు చచ్చాడో ఎవడు బతికాడో ఎవడో తెలుసు.
ఎవడు బతికాడో. అవును. నిజం.
30 ఏళ్ళ తర్వాత షాలేంరాజుని అడిగితే నేను ఎప్పుడు చెప్పాను, నా మాటలు ఎడిటింగ్ చేశారు అని కూడా అనొచ్చు ఆ రోజు.
అవును.
అంటే ఒక లాంగ్ టర్మ్లో జరిగే మోసం ఇది. 20-30 ఏళ్ల తర్వాత తెలుసుకునేటటువంటి అవకాశం ఉండొచ్చు, లేదా చచ్చిన తర్వాత తెలుసుకోవచ్చు.
అవును.
కాబట్టి ఇమీడియట్గా తెలియట్లేదు వాళ్ళకి అన్నంత మాత్రాన అది చీటింగ్ కాకుండా పోదు, ప్రలోభ పెట్టి కాకుండా పోదు.
అవును. అవును.
సైబర్ నేరాలు ఎలా అయితే జరుగుతున్నాయో ఈ మత మార్పిడి కూడా నిన్న రిలీజ్ అయిన వీడియోలో ఒక పాంప్లెట్ చదివి వినిపించాను నేను.
హ్మ్. అదే అక్కడ ఏలూరు విషయమే కదా!
ఏలూరు, ఇది ఒక పాస్టర్ ముద్రించినటువంటి కరపత్రం.
ఏలూరు నేను చూసానండి అది.
ఇందులో ఈ సర్వపాప పరిహారం అని చెప్పి ఒక దిక్కుమాలిన శ్లోకం వాడారు.
హ్మ్. హ్మ్.
ఇది ఫేక్, ఇది తప్పుడు శ్లోకం అని చెప్పి ఎప్పటి నుంచో ప్రచారం చేస్తున్నాం. ప్రచారం చేయడం దాని గురించి సత్యం చెప్తున్నాం మేము.
ఓకే.
కొంతమంది వాడటం మానేశారు, ఇంకొంతమంది సన్నాసులు అదే పట్టుకుని ప్రచారం చేస్తున్నారు.
హ్మ్.
ఈ చివరిలో ఏం రాసిన చూడండి, కుటుంబ సమస్యలతో సంతానహీనులై రోగగ్రస్తులై బాధపడుతున్నారా, దురాత్మ దయ్యాలు మాంత్రిక శోధన చేత పీడించబడుతున్నారా, రండి పాల్గొనండి, మేలు పొందండి, దేవుని మహిమపరచబడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ కుటుంబ సమస్యలు, సంతానహీనత, రోగగ్రస్తులు ఎవరున్నా సరే మా దగ్గరకు వస్తే అద్భుతాలు జరిగిపోతాయి.
హ్మ్.
అంటే కేవలం హిందువులకే ఈ అద్భుతాలు జరుగుతాయి, క్రైస్తవులకు కూడా జరుగుతాయా?
అద్భుతాలండి. అద్భుతం అంటే అందరికీ జరగాలి.
మరి క్రైస్తవుల్లో ఈ చర్చికి వచ్చే వాళ్ళలోనే ఎంతోమంది రోగగ్రస్తులు ఉండే ఉంటారు కదా, మరి అక్కడ జరిగిన అద్భుతాలు ఇది హిందువులకు వలయటం కదా.
అవును. ఉంటారు. అదే ఓన్లీ హిందువులకి అని ఏసారా అది? ఏమన్నా? అంటే సమస్త సమాజాన్ని ఇప్పుడు అక్కడికి అందరూ వస్తారండి.
అంటే ఇక్కడ టార్గెట్ ఎవరు చెప్పండి? హిందువులు కదా.
అసలు క్రైస్తవ సభలకి హిందువులు వస్తారా? ఈ క్రైస్తవ సభలకి హిందువులు వస్తున్నారా?
చాలామంది వాళ్ళకి ఏదో రోగాలు ఉంటే తగ్గిపోతాయి, అద్భుతాలు జరుగుతున్నాయి అని చెప్పి అక్కడికి వెళ్ళి ఒకరోజు ప్రేయర్ చేస్తే నష్టం ఏముంది అని చెప్పి వచ్చేవాళ్ళు ఉన్నారు.
ఆ! అన్న ఉద్దేశంలో సరే ట్రై చేస్తున్నారు.
వచ్చిన తర్వాత వాళ్ళ డీటెయిల్స్ తీసుకుని ఫాలోఅప్లో ఉండి ఒక రోజుతో జరగదమ్మా, 7 వారాలు రావాలి, 14 వారాలు రావాలని చెప్పి మళ్ళీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా చర్చికి అలవాటు చేస్తున్నారు.
ఆ! చేస్తున్నారు. ఓకే.
అంటే మెయిన్గా ట్రాప్ ఎక్కడి నుంచి చేస్తున్నారంటే రోగాలతో.
రైట్.
ఇదే ట్రాప్.
అవును.
అయితే ఇక్కడ ఇంతకుముందు చెప్పాను కదా, ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే మీకు అధిక లాభాలు వస్తాయని ట్రాప్ వేయటం ఎలాగో, మీకు ఏ రోగాలున్నా ఏ సమస్యలున్నా మటుమైపోతాయి అని మతం మార్చడం కూడా అలాంటిదే.
అవునండి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ప్రలోభ పెట్టడం కదా.
ఓకే.
దీని మీద సత్య నిరూపణ చేయగలరా?
ఓకే.
మీ మతంలోకి వస్తే, మీ యేసుని నమ్ముకుంటే మాకు ఎలాంటి సమస్యలు ఉండవు అని చెప్పి వాడు గ్యారంటీ పత్రం రాసిస్తాడా పాస్టర్?
హ్మ్. హ్మ్. హ్మ్.
పోస్టర్కు గోలీమార్లో కూడా ఇదే అడిగాను.
ఓకే.
ఒక పాస్టర్ ఇంటింటికి తిరిగి ఏ సమస్యలున్నా పోతాయని చెప్తుంటే ఊరు ప్రజలందరూ మీటింగ్ పెట్టి మేమందరం మతం మారిపోతాం, ఏ సమస్య వచ్చినా ముందు నీ చొక్కా పట్టుకుంటాం, నువ్వు గ్యారంటీ ఇస్తావంటే అట్లట్లా కుదిరిద్దండి అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కుదరనప్పుడు నువ్వు ఎలా వలేస్తున్నావు, ఈ ప్రచారం ఎందుకు చేస్తున్నావు అంటే, మంచి జరిగితే అనుకోకుండా మంచి జరిగితే మీ ఖాతాలో వేసుకోవటం, లేకపోతేనేమో పరీక్ష పెడుతున్నాడు ఇంకా మీరు వెయిట్ చేయాలి అని సాగదీస్తూ పోవటం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈ శాలేంలో చెప్పినట్టుగా ఎందుకు 30 ఏళ్ళగా 30 ఏళ్ళు వెయిట్ చేయండి అయిపోతుంది, తర్వాత అలవాటు అయిపోద్ది అంటాడు.
హ్మ్.
ఇది దుర్మార్గం కదండి, మనిషి బలహీనతతో ఆడుకోవటం కదా.
అవును. అవును.
మళ్ళీ ఈ దుర్మార్గం కేవలం హిందువుల మీదే.
ఆ!
ఒక ముస్లిం కమ్యూనిటీ దగ్గరకు పోయి పాత బస్తీ పోయి మీకు ఏ రోగాలన్నా స్వస్థపరుస్తాడు మా దేవుడు అని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎవరు ప్రచారం, ఏ దమ్మున్న పాస్టరు ప్రచారం చేయడు.
హ్మ్. అవును.
తేరగా హిందువులు దొరికారండి పాస్టర్లకి.
అవునండి.
అది జరుగుతుంది. ఇప్పుడు మేము పోరాటం చేయాలా వద్దా?
ఓకే. చెయ్యండి.
ఇప్పుడు ఈ కరపత్రాలు ఇచ్చే ఆవిడ ఓ జంక్షన్లో నిలబడి అందరికీ పంచుతుంది.
అవును.
అందులో క్రైస్తవులు చాలా తక్కువ పర్సంటేజ్ ఉంటారు. ఒకవేళ క్రైస్తవులు తీసుకున్నా సరే వేరే వేరే చర్చికి వెళ్ళే క్రైస్తవులను కూడా ఇటువైపుకి రాబట్టుకోవడం అతను టార్గెట్ అయ్యి ఉండొచ్చు.
అవును.
కానీ మెజారిటీ 100 మంది కరపత్రాలు ఇస్తే అందులో 60-70 మంది హిందువులే ఉంటారు.
కానీ కరపత్రాలు ఎంతమందికి ఇచ్చినా కానీ రోడ్డు మీద ఎన్ని కరపత్రాలు ఎగురుతున్నాయి అనేది ఇంకో ప్రశ్న.
ఆవిడ ఎన్ని పట్టుకుందండి ఒక ముసలావిడ.
అది రోడ్డు మీద ఎన్ని ఎగురుతున్నాయి అనేది ప్రశ్న అండి. హైందువులు ఎంత సీరియస్‌గా తీసేసుకుంటున్నారు దీన్ని అనేటువంటిది ఇంకో ప్రశ్న.
ఇప్పుడు వీళ్ళు పెట్టి దీని వాల్యూ ఎంత ఉంటుంది? 10 పైసలు ఉంటుంది.
అంతే ఉంటది.
ఇప్పుడు 1000 మందికి పంచితే ఒక 100 రూపాయలు అవుతాయేమో.
హ్మ్. అవును.
ఆ 1000 మందిలో ఒక్కళ్ళు పడినా వాళ్ళకి లాభమే కదా. ఒక్క కుటుంబం ట్రాప్ అయినా చాలు వాళ్ళకి.
లాభమంటారా?
వాళ్ళు పెట్టే ఇన్వెస్ట్మెంట్ చాలా తక్కువ కదా. కొండకి వెంట్రుకు కడుతున్నారండి, కదిలితే కొండ వస్తుంది, పోతే వెంట్రుకు పోద్ది, వాళ్ళకేం పోయింది, అంతే కదా.
అవును. వాడికి పోయిందంటారా? ఓకే. రైట్.
ఇప్పుడు ఒక కరపత్రం ప్లేస్లో 10,000 రూపాయలు నోట్ల కట్టి ఇచ్చేసి ప్రచారం చేసుకుంటూ పోతున్నారంటే నిన్ను నోట్ల కట్టలు వేస్ట్ అయిపోతాయి అనుకోవచ్చు.
అవునండి. అవునండి.
10 పైసలు కరపత్రం ఇది.
అవును. ఈ కరపత్రం గురించి నేను ఒక మాట సింపుల్‌గా. అక్కడ స్వస్థత జరిగిన, వాళ్ళు ఇండివిడ్యువల్‌గా వెళ్ళినా స్వస్థత జరిగిన, అద్భుతం జరిగిన, అది కేవలం ఇండివిడ్యువల్ అండి. అది ఎవరో ఒక పాస్టర్ గారో, ఒక స్థల ప్రభావమో, దైవ ప్రభావమో నేను భావించను. ఒకవేళ ఫీల్ అయ్యారు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఫీల్ అయ్యారు. నాకు ఈరోజు ఇక్కడికి వచ్చాక బాగుంది అనేటువంటి ఫీల్ అయ్యారు. ఆ ఫీలింగ్ కూడా వాళ్ళ వ్యక్తిగతమే అది.
అవును.
అంటే వీరు ముద్రించారు కదా ఇలా ఇవన్నీ పోతాయని చెప్పి, అది ఎక్కడా జరగదు. ఏమండి? అలాగనే ఒక పూజారిని కలిసిన, లేదు అని అంటే ఒక సిద్ధాంతులు అంటారు చూసారా, వాళ్ళని కలిసిన, ఈ గోడ చెక్కండి, ఏమండి, లేదంటే ఈ యాగం చేయండి, ఇవన్నీ పోతాయని అంటారు. సీరియస్గా ఒకప్పుడు మేము కూడా చేసిన వాళ్ళమే.
ఏంటి? ఒక యాగం, ఏదో ఒక యాగం చేయండి, లేదంటే ఇష్టమైన దైవాన్ని, ఇష్టమైనటువంటి కలర్స్ని ధరించండి, లేదంటే ఈ మాటని ఇన్నిసార్లు మీరు అనుకోండి, ఇలాంటి మేము ఎన్నో ప్రాక్టీస్ చేసి వచ్చిన వాళ్ళమే. ఏమంటే అంటే సో చెప్పండి.
ఇక్కడ ఒక చిన్న పాయింట్ ఏంటంటే, ఇక్కడ సరే పూజారులు కానీ సిద్ధాంతులు కానీ ఇది చెయ్యండి, ఈ పూజ ఈ క్రతువు చేయండి అని హిందువులు చెప్తారండి.
అవునండి.
క్రైస్తవుల దగ్గరికి పోయి మీరు మత మార్పిడి అవ్వండి,
వాళ్ళని అడిగిన ప్రతి ఒక్కరిని చెప్తారు. మేము దర్శించిన, మేము కూడా దర్శించాం కొన్ని సందర్భాలు
మీ అంతటికి మీరు వెళ్తే చెప్తారేమో.
చెప్తారు.
వాళ్ళు పని కట్టుకుని ఇంటింటికి వచ్చి మీరు ఈ పూజ చేస్తే మీ సమస్య పోద్దని చెప్పి మత మార్పిడి అవ్వండి అని చెప్పి.
ఇంతకుముందు మీకు ఐడియా ఉందా, పల్లెటూరులోకి వచ్చేవారు వీళ్ళు ఇలాగే దైవపరంగా, మరి వాళ్ళ సిద్ధాంతులు అంటారు, మన పూజారులు అంటారు, ఎవరు తెలియదు.
ఎవరు నాకు తెలియదు.
ఊరంతా వచ్చి వాళ్ళు చూడంగానే మన చాలా వరకు అబ్సల్యూట్ మ్యాచ్ అయ్యే విషయాలు కొన్ని చెప్తూ ఉంటారు. 10 చెప్తే అందులో 8 మ్యాచ్ అవుతూ ఉంటాయి మనకి.
అంటే సోది చెప్పేవాళ్ళ,
ఆ సోది చెప్పే వాళ్ళు అంటారు, ఏమంటారో తెలియదు. కాకపోతే వాళ్ళ ఒక దైవికమైన విధానంలో ఒక డ్రెస్ ఉంటుంది వాళ్ళకి. ఆ డ్రెస్ ఏదో ఒక కాషాయమో లేదంటే ఇంకొకటి ఇంకోటి వేసుకుని ఎల్లో కలర్ వేసుకుని వస్తూ ఉంటారు.
చిలక జోసిని చెప్పేవాళ్ళు, సోది చెప్పేవాళ్ళు వస్తారు.
అలాగనే సిద్ధాంతులు కూడా వచ్చి
వాటికి శాస్త్ర ప్రమాణం లేదు, మేము ఒప్పుకోం కదా దానికి.
ఓకే ఓకే దాన్ని తీసేద్దాం. అలాగనే దీనికి కూడా బిబ్లికల్ ఎవిడెన్సెస్ లేవు.
దీనికా?
నౌ ఏ డేస్లో ఒక పాస్టర్ ప్రార్థన చేస్తే అద్భుతాలు జరుగుతాయి అనేటువంటిది లేదు. ట్రాస్ అది.
కానీ బైబిల్లో ఉంది కదా,
ఏదండి ఇప్పుడు ఎక్కడ వరకు ఉంది?
మార్కు సువార్తలో 16వ అధ్యాయంలో.
ఎక్కడ అది సువార్తల్లో కాదండి, మన పత్రికల్లోకి వచ్చేస్తే, పత్రికల్లోకి వచ్చే సువార్తల్లో కూడా ఏమంటారంటే అది తర్వాత వాళ్ళకి ఇచ్చేటప్పటికి వాళ్ళు మరలా చేతులు ఉంచడం ద్వారా పరిశుద్ధాత్మ ఇస్తే ఇలా వెళ్ళలేదంట. అపోస్తులు కొంతమందికి ఇచ్చారు, మళ్ళీ వీళ్ళు ఇంకొకరికి ఇద్దామంటే కుదరలేదు. సువార్తల్లో ఉంది ఏంటి, ఆ చేతులు ఉంచడం ద్వారా పరిశుద్ధాత్మ వస్తుంది, స్వస్థత వరాలు ఉన్నాయి మీకు అని చెప్పి. కానీ తర్వాత సువార్తికులు ఎవరు తిమోతి చేయలేదే.